జోరుగా వర్షం పడుతోంది. పుచ్చకాయ తోటలో ఉన్న వెన్నెల, హాసిని ఇద్దరు కూడా చాలా భయపడుతూ ఉంటారు. వర్షంతో పాటు ఉరుములు పిడుగుల శబ్దం బాగా వినపడుతోంది. నాకు చాలా భయంగా ఉంది, అవి ఎక్కడ మన మీద పడతాయో అని. వెన్నెల ఆ మాట అన్నదో లేదో ఒక్క శబ్దంతో పిడుగొచ్చి వాళ్ళ మీద పడుతుంది. వాళ్ళు పెద్దగా కేకలు వేస్తారు. ఆశ్చర్యంగా పిడుగు ఒక పెద్ద పుచ్చకాయ ఆకారంలోని ఇల్లుగా మారిపోతుంది. వెన్నెల, హాసిని ఇద్దరు కూడా అలాగే చూస్తూ ఉంటారు, ఏంటా అది అని. పుచ్చకాయ ఇల్లు విచిత్రంగా ఉంటుంది. బయటికెళ్ళి చూద్దాం కదా అంటూ ఇద్దరు కూడా ఆ ఇంటి నుంచి బయటకొచ్చి చూస్తారు. ఒక పెద్ద ఆకారంలో పుచ్చకాయ ఇల్లు ఉంటుంది. దాన్ని చూసి వాళ్ళు భయపడుతూ, ఇదెక్కడి నుంచి వచ్చింది, మనం బ్రతికే ఉన్నాం కదా అంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలు పెడతారు. వాళ్ళకి అది ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో కూడా అర్థం కాదు. ఇంతలోనే వర్షం ఆగిపోతుంది. కళ్ల ముందు ఉన్న పుచ్చకాయ ఇల్లు మాయమైపోతుంది. నాకిదంతా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు మన కళ్ల ముందు జరిగిందంతా నిజమేనా?
మన కళ్ల ముందు జరిగిందంతా నిజమే, కానీ ఇది ఎలా జరిగింది అనేది మనకు తెలియాలి
అని అక్కడి నుంచి త్వరగా ఇంటికి బయలుదేరుతారు. ఇంతలో వేగంగా ఒక కారు వాళ్ళ మీదకి వేగంగా రాబోతూ ఉండగా ఒక్కసారిగా పుచ్చకాయ ఇల్లు మళ్లీ అక్కడ ప్రత్యక్షమవుతుంది. వారు ఆ ఇంట్లో ఉంటారు. వాళ్ళిద్దరూ మళ్లీ భయపడుతూ బయటకొచ్చి చూస్తారు. కారేమో దూరంగా ఉంటుంది. వాళ్ళకి ఏమీ అర్థం కాదు. వాళ్ళు రోడ్డు దాటి పక్కకొస్తారు. ఇంతలోనే మాయా పుచ్చకాయ ఇల్లు మళ్లీ మాయమైపోతుంది. కారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు కూడా భయంతో పరుగులు పెడతారు. వాళ్ళిద్దరు కూడా అసలు ఏం జరుగుతుందా అనేది అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు హాసిని,
అక్కా, నువ్వు బాగా గమనించావో లేదో కానీ మనకు ప్రమాదం జరిగేటప్పుడు మాత్రమే ఆ మాయా పుచ్చకాయ ఇల్లు మన మీదకొస్తుందక్కా. పిడుగుపడినప్పుడు, కారు మనల్ని ఢీకొనబోయినప్పుడు ఆ పుచ్చకాయ ఇల్లే మనల్ని కాపాడిందక్కా.
అవును, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది హాసిని. అది నిజమా కాదా మనం ఒకసారి పరీక్షించి చూద్దామా? ఇంటికి ఒకవైపు నిప్పు పెడదాం. నువ్వు ముందుగానే నీళ్లు పట్టుకొని సిద్ధంగా ఉండు. ఒకవేళ ఆ పుచ్చకాయ ఇల్లు మనల్ని కాపాడకపోతే వెంటనే నీళ్లు పోసి నిప్పుల్ని ఆర్పేయాలి కదా. అందుకు ఆమె సరే అంటుంది. ఇక ఇద్దరు కలిసి నిప్పుని వెలిగిస్తారు ఆ ఇంటికి. నిప్పు కొంచెం కొంచెం మండుతూ ఉండగానే ఆ ఇల్లు మాయా పుచ్చకాయ ఇల్లుగాగా మారిపోతుంది. ఆ నిప్పులు ఆరిపోతాయి. దాన్ని చూసి అక్కా చెల్లెళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ పుచ్చకాయ ఇల్లు కూడా మాయమైపోతుంది.
అప్పుడు అక్కా చెల్లెలిద్దరికీ అర్థమవుతుంది, వాళ్ళు ప్రమాదంలో ఉంటే ఆ పుచ్చకాయ ఇల్లు తన్ని కాపాడడానికి వస్తుందని వాళ్ళకి అర్థమవుతుంది. కాని ఎందుకలా జరుగుతుందో మాత్రం అస్సలు అర్థం కాదు. హాసిని, మనం పుచ్చకాయ తోటికెళ్లే రోజు నీకు రోడ్డు మీద ఒక నెక్లెస్ దొరికింది కదా, అది నువ్వు మెడలో వేసుకున్న దగ్గర నుంచి ఇదంతా జరుగుతుందని నా నమ్మకం.
అవునక్క, నువ్వు చెప్తుంది నిజమే. ఈ నెక్లెస్కి ఆ పుచ్చకాయ ఇంటికి ఏదైనా సంబంధం ఉందా
అని ఇద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక హాసిని తన మెడలో ఉన్న నెక్లెస్ని తీసి నేలకు వేసి కింద గట్టిగా కొట్టగా వెంటనే అది పగిలిపోయి అందులో నుంచి ఒక దేవత బయటకొస్తుంది. ఆ దేవత వాళ్ళని చూసి, మీరు నన్ను బందీ నుంచి విడిపించినందుకు చాలా కృతజ్ఞతలు. నేను ఒక మాయా దేవతను. అది ఒక అందమైన మాయా పుచ్చకాయ నగరం. అక్కడి నుంచి ఒక మంత్రగాడు నన్ను ఈ గొలుసుల్లో బంధించి భూమి మీదకి తీసుకొచ్చాడు. ప్రమాదవశాత్తు అతను మరణించాడు. నేనిందులో బందీగా ఉన్నాను. నేను లోపల నుండి అన్నీ చేయగలుగుతున్నాను, కానీ బందీ నుంచి బయటకు రాలేకపోతున్నాను. మిమ్మల్ని కాపాడింది నేనే. ఆ మాటలు వింటూ వాళ్ళిద్దరూ కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతారు. చాలా సమయం తర్వాత వాళ్ళు స్పృహ నుంచి బయటకొస్తారు. బయటకొచ్చి చూసినప్పుడు వాళ్ళు మాయాదేవతతో ఉన్న నగరంలో ఉంటారు. అక్కడేమో పెద్ద పెద్ద మాయా పుచ్చకాయల ఇల్లు రంగురంగుల వెలుగుతూ ఉంటాయి. మనం ఎక్కడున్నాము అంటూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఇంతలో ఆ దేవత అక్కడికొస్తుంది. నేను మా లోకాన్ని చూపించడానికి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను. మా లోకంలో మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు. ఇక్కడ ఆకలి దప్పిక అనేదే ఉండదు. సంతోషంగా ఉండొచ్చు. ఆ మాట వినగానే వాళ్ళిద్దరూ చాలా ఆనందపడుతూ అక్కడ మొత్తం తిరిగి చూస్తూ ఉంటారు. ఎన్నో రోజులు అక్కడే ఉంటారు. ఆ తర్వాత, ఇక్కడ చాలా బావుంది, కానీ ఎప్పటికైనా తిరిగి మన లోకానికి వెళ్లాల్సిందే కదా. మేం మా లోకానికి తిరిగి వెళ్తాం, మమ్మల్ని అక్కడికి పంపించేయండి. తప్పకుండా నేను మిమ్మల్ని మీ లోకానికి పంపిస్తాను. ఈ లోకానికి వెళ్ళిన తర్వాత మీకంతా మంచే జరుగుతుంది. నేను చాలా పెద్ద బహుమతిస్తున్నాను. మీరిక్కడి నుంచి క్షేమంగా వెళ్ళండి.
ఏంటి, చాలా పెద్ద బహుమత? అంటే మా ఇల్లు పుచ్చకాయ ఇల్లాగా చేసి ఇంటి నిండా బంగారు నింపుతారా ఏంటి? అంతేనా?
ఆ మాట వినగానే ఆమె, నీవు కోరుకున్నట్టుగానే అంతా జరుగుతుంది, మీరు ఇక క్షేమంగా వెళ్ళిరండి అని అంటుంది. వాళ్ళేమో చాలా సంతోషంగా అక్కడి నుంచి మాయమైపోయి ఒక ఇంట్లో ఉంటారు.
అక్కడ దేవత వరం ఇచ్చినట్లుగానే మాయా పుచ్చకాయ ఇల్లు ఉంటుంది. ఇంట్లో అన్ని వస్తువులు బంగారంతో నిండి ఉంటాయి. ఎక్కడ చూసినా బంగారమే ఉంటుంది. వెన్నెల, హాసిని వాటిని చూసి చాలా సంతోషపడిపోతారు. ఇలాంటి దాన్ని ఎప్పుడు మన జీవితంలో చూసుండం కదా, ఇది చాలా గొప్పగా ఉంది. ఈ రోజుతో మన జీవితాలు పూర్తిగా మారిపోతాయి అంటూ చాలా సంతోషంగా బయటకొచ్చి చూస్తారు. వాళ్ళు వాళ్ళ గ్రామంలో కాకుండా ఒక నదికి దగ్గరగా ఉంటారు. వెన్నెల, హాసిని దాన్ని చూసి కంగారు పడుతూ, హాసిని, మనం మన గ్రామంలో లేమే, ఎక్కడ ఉన్నావో తెలియట్లేదు. నాకు చాలా భయంగా ఉంది హాసిని. ఆ దేవతని మనం పిలిస్తే ప్రత్యక్షం అవుతుందో లేదో.
ఏమో అక్క, ఎందుకైనా మంచిది, ఒకసారి ఆమెని పిలుద్దాం
అని ఇద్దరు కూడా, మాయా పుచ్చకాయ ఇల్లిచ్చిన దేవత, ఒకసారి మాకోసం ఇక్కడికి రావా? మేము చాలా పెద్ద కష్టంలో ఉన్నాం, దయచేసి ఒక్కసారి రా అంటూ పిలుస్తారు. ఆ దేవత అక్కడ ప్రత్యక్షమవుతుంది. మేము మా ఊర్లో ఉంటామని ఇక్కడున్నామేంటి? దయచేసి ఇంటిని మా ఊరికి పంపించండి. మీరు ఇంత గొప్ప సంపదతో మీ ఊరు గనక వెళ్తే మీ ఊరి వాళ్ళు మిమ్మల్ని వింతగా చూస్తారు. ఇక్కడ సంపద ఉందని వాళ్ళు తెలుసుకుంటే మీకు చాలా ప్రమాదం జరుగుతుంది.
అలా ఏముండదు, మమ్మల్ని దయచేసి మా ఊరికి పంపించండి. ఇక్కడే ఉంటే మేం చనిపోయేలాగున్నాం, చాలా భయంగా ఉంది.
ఒకవేళ మీరు మీ ఊరికెళ్తే జరగబోయేదేంటో ఒకసారి చూడండి అంటూ ఒక మాయా అద్దాన్ని ప్రత్యక్షం చేస్తుంది. అందులో జరగబోయేదంతా కనపడుతుంది. ఊరు ప్రజలందరూ సమావేశమయ్యి వెన్నెల, హాసిని గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఊరి ప్రజల్లో ఒకరు,
వెన్నెల హాసినికి ఆ మాయా పుచ్చకాయ ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది? పైగా ఇంట్లో ధనం కూడా చాలా ఉందంట. వాళ్ళు ఏమైనా పూజలు చేస్తున్నారా ఏంటి? ఏమో, వాళ్ళు పూజలు చేస్తున్నారో ఇంకేమైనా చేస్తున్నారో మనకు తెలీదు. వాళ్ళ దగ్గర మాత్రం డబ్బులు చాలా మొత్తంలో ఉంది. మనం తీసుకుని వాళ్ళని ఊర్లో నుంచి బయటికి పంపించడం చాలా మంచిది. లేకుంటే వీళ్ళు ఊరు మొత్తాన్ని నాశనం చేసేస్తారేమో.
అందుకు వాళ్ళందరూ కూడా,
నిజమే నిజమే, ఈ రోజు వాళ్ళు నిద్రపోతున్న సమయంలో వాళ్ళింటిని నాశనం చేసేసి బంగారం మొత్తం తెచ్చుకొని వాళ్ళని రాళ్లతో కొట్టి బయటకు పంపించేద్దాం
అని అనుకుంటుంటారు. ఇక మరో వ్యక్తి,
రాళ్లతో కొట్టి బయటికి పంపించేస్తే మనల్ని ఏమన్నా చేస్తారు. అసలు చంపేస్తే పోతుంది కదా
అని అనుకొని ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంటి మొత్తాన్ని నాశనం చేసి బంగారం తీసుకొని వాళ్ళిద్దరినీ మూట కట్టి బావిలో పడేస్తారు. దానిని అంతా కళ్లకు కట్టినట్లుగా చూస్తున్న హాసిని, వెన్నెల చాలా భయపడిపోతారు.
అమ్మో, డబ్బుల కోసం మనుషుల ప్రాణాలు తీస్తున్నారు వీళ్ళు. చాలాగా భయంగా ఉందక్క అక్కడికి వెళ్ళాలంటే.
అమ్మా దేవత, మాకు ఏ ఇల్లు వద్దు, ఈ బంగారం డబ్బు వద్దు, మమ్మల్ని మామూలుగానే బ్రతకనివ్వండి అని భయంతో చెప్తారు. అప్పుడు దేవత, చూడండి, నేను ఇచ్చిన వరాన్ని సంతోషంగా అనుభవించాలంటే నేను చెప్పినట్లు చేయండి. మీరు మీ ఊరికి వెళ్లకుండా ఇక్కడే ఉండండి. ఇక్కడ మీకు అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఏదైనా అవసరం ఉన్నప్పుడు నేను ఇక్కడికొస్తాను. మీరు తినడానికి, ఉండడానికి చుట్టుప్రక్కలంతా చాలా బాగుంటుంది. మిమ్మల్ని ఎవరూ కదిలించరు. హాయిగా ఈ లోకమంతా మీరే ఉన్నట్లుగా ఉంటుంది. ఆ మాటలు విన్నవాళ్లు సరే అని అంటారు. దేవతేమో అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక ఆ రోజు నుంచి అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కూడా మాయా పుచ్చకాయ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకి అవసరమైన ఇదంతా కూడా అక్కడికే వస్తూ ఉంటుంది. చుట్టూ ఉన్న అడవి అంతా తిరిగి వాళ్లకు కావాల్సిన పండ్లు తిని సంతోషంగా బ్రతుకుతూ ఉంటారు. అప్పుడప్పుడు దేవత వాళ్ళ దగ్గరకొచ్చి వాళ్లతో సమయాన్ని గడుపుతూ ఉంటుంది. ఆ విధంగా అక్కా చెల్లెళ్ళు అక్కడే ఉంటూ సంతోషంగా ఉంటారు. అప్పుడు హాసిని,
ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలున్నప్పుడు ఈ బంగారు కాసులతో మనకేం చేసుకుంటామక్కా? వాటిని మనం చూడ్డం తప్ప వాటి వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు కదక్కా.
అవును చెల్లి, నువ్వు చెప్పింది కూడా నిజమే. కానీ మనం వాటిని ఏం చేయగలం? దేవతకు తిరిగి తీసుకొని వెళ్ళమని చెప్పినా ఆమె మన మాట వినదు. ఈ సంపద అసలు తరిగిపోవడమే లేదు. మనం తీసే కొద్దీ వస్తూనే ఉంది.
నాకు ఒక ఆలోచన వచ్చిందక్కా. మన దగ్గర ఉన్న బంగారం కాసులు ఏదైనా తేలికపాటి వస్తువులు కట్టి నదిలో విసిరేస్తే నది దగ్గర ఉన్న వాళ్ళకి దొరికితే వాళ్ళ జీవితాలు మారిపోతాయి కదక్కా.
వెన్నెల మంచి ఆలోచన అంటుంది. ఇక ఆ రోజు నుంచి వాళ్ళు వాళ్ళ దగ్గరున్న బంగారాన్ని తేలికపాటి ఆకుల్లో పెట్టి నదిలో విసురుతూ ఉంటారు. ఆ బంగారం నదిలో కొట్టుకుపోయి పేదవాళ్లకి దొరుకుతాయి. ఆ పేదవాళ్లు వాటిని తీసుకొని చాలా డబ్బు సంపాదిస్తారు. ఇక వాటితో వాళ్ళ జీవితాలు కూడా పూర్తిగా మారిపోతాయి. అప్పుడు వెన్నెల, హాసిని ఇద్దరు కోరుకున్నట్టుగానే ఆ బంగారు కాసులు చాలా మంది దగ్గరికి చేరుతాయి. వెన్నెల, హాసిని వాళ్ళిద్దరు కూడా వాళ్ళకి తెలియకుండానే ఎంతో మంది జీవితాన్ని మారుస్తూ అక్కడ సంతోషంగా ఉంటారు. అప్పుడే పట్నం నుంచి తిరిగొచ్చిన హాసిని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ అక్క కనిపించకపోవడంతో అక్క ఎక్కడికెళ్ళిందా అని వెతుకుతూ ఉంటుంది. ఇంతలో ఆమెకి ఇంట్లో నుంచి శబ్దాలు వినపడుతూ ఉంటాయి. ఆమె కిటికీలో నుంచి లోపలికి చూస్తుంది. లోపల తన అక్క వెన్నెల బంగారు మామిడి చెట్టుతో మాట్లాడుతూ ఉంటుంది. హోరి దేవుడా, ఇది కలా నిజమా? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. ఈ చెట్టు నిండా బంగారు మామిడికాయలున్నాయేంటి? వీటిని గనక అమ్మితే చాలా డబ్బొస్తుంది. అసలు నేను దీన్ని నమ్మలేకపోతున్నానే.
అప్పుడే చెల్లెలు ఆ ఇంటి తలుపు కొట్టడం మొదలు పెడుతుంది.
అక్కా, తలుపు తీయక్కా, నేను హాసినినొచ్చాను
అంటూ తలుపు కొట్టడంతో కంగారుగా వెన్నెల తలుపు తీసి తనని లోపలికి రమ్మని పిలుస్తుంది. ఇక తలుపులేసేస్తుంది.
ఏంటక్కా ఇదంతా? నాకు చాలా అయోమయంగా ఉంది. మన ఇంట్లో బంగారు మామిడి చెట్టు ఉండడం ఏంటి? నాకిదొక మాయలాగా ఉందక్కా. ఇదంతా ఎలా జరిగింది?
ఇదంతా ఒక మాయ, ఇదెవ్వరికీ చెప్పొద్దు. మన ఇంటికి ఒక స్వామీజీ వచ్చారు. ఆయన మన ఇంట్లో ఒక వారం రోజులుంటానని చెప్పాడు. నేనేమో సరే అన్నాను. వారం రోజులు ఆయనకి ఆశ్రయం ఇచ్చాను. ఆయన వెళ్తూ వెళ్తూ ఇదిగో మనకొక మామిడి చెట్టుని నాటేసిపోయాడు. నేను దాన్ని చూసి స్వామీజీతో, ఏంటి స్వామి నటింట్లో మొక్క నాటుతున్నారు, పైగా ఇది మామిడి చెట్టు, పెరిగితే చాలా ప్రమాదం జరుగుతుంది కదా.
ఈ మొక్క పెరగదు, కానీ ఖచ్చితంగా నీకు ఇది గొప్ప ఉపయోగాన్ని ఇస్తుందమ్మా. ఈ వారం రోజులు నువ్వు నాకు చాలా బాగా పరిచర్యలు చేశావు. అందుకే ఈ బహుమతి. ఈ మొక్కకి వారం రోజుల్లో నీళ్లు పోయి, తర్వాత నీళ్లు పోయాల్సిన అవసరమే ఉండదు.
అందుకు నేను సరే అని చెప్పి స్వామి నన్ను ఆశీర్వదించాడు. అక్కడి నుంచి ఆయనేమో వెళ్ళిపోయాడు. వారం రోజుల నుంచి నీళ్లు పోస్తూనే ఉన్నాను. ఈరోజు ఉదయం నిద్రలే చూసేసరికి ఇదిగో చెట్టు మొత్తం ఇలా బంగారు మామిడి పండ్లతో నిండిపోయింది. ఈ మామిడి పండ్లు అమ్ముకుంటే మనం సంతోషంగా ఉండొచ్చు చెల్లి. ఆ మాటలకి తను కూడా చాలా సంతోషపడుతుంది. ఇద్దరు కూడా వాటిని ఎలాగైనా అమ్మాలని నిర్ణయించుకుంటారు. ఇక మామిడి పండ్లు మొత్తం కోసి పట్టణంలో ఉంటున్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తారు. అతను బంగారం పనిచేసే షావుకారు. అతను ఆ బంగారు మామిడి పండుని చూసి అతని మనసులో ఇలా అనుకుంటాడు,
ఇవి చాలా ఖరీదైన బంగారు మామిడి పండ్లు. ఇవి వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి
అని అనుమానంతో అదే ప్రశ్నని బాగానే అడుగుతాడు. వాళ్ళు జరిగిన విషయమంతా చెప్తారు. కాని అతను మాత్రం అస్సలు నమ్మడు. తిరిగి వాళ్లతో,
ఎక్కడి నుంచి దొంగతనం చేసి ఇక్కడికి తీసుకొచ్చారు వీటిని? నిజం చెప్పండి, లేదంటే పోలీసులు ఇప్పుడే పిలుస్తాను.
అందుకు వాళ్ళు చాలా కంగారు పడుతూ ఏడుస్తూ జరిగిన విషయమంతా మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తూనే ఉంటారు. కాని ఆ షావుకారు మాత్రం అస్సలు నమ్మడు. ఇక వాళ్ళక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తారు. అతను వెంటనే వాళ్ళని పట్టుకుని ఒక పోలీస్ అధికారికి ఫోన్ చేస్తాడు. వెంటనే పోలీస్ అధికారి అక్కడికొస్తాడు. అక్కా చెల్లెలిద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. స్వామి, నువ్వు మాకు మేలు చేయాలని అనుకున్నాను, కానీ ఇది మాకు కీడులాగా మారుతుంది స్వామి. నువ్వేదో ఒకటి చెయ్యి. నువ్వు ఎక్కడున్నావో మాకు తెలీదు. ఈ పేద అమ్మాయిని కాపాడు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. హాసిని ఆమెను ఓదారుస్తుంది. పోలీస్ అధికారి అక్కడికొస్తాడు.
అసలేం జరిగింది
అని అడుగుతాడు. షావుకారేమో జరిగిన విషయమంతా చెప్పి వాళ్ళు తీసుకొచ్చిన బ్యాగును తెరిచి చూపిస్తాడు. అందులో బంగారానికి బదులు అన్నీ రాళ్లే ఉంటాయి. దాన్ని చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు.
ఏంటి సేటు, ఇదంతా నాకేం అర్థం కావడం లేదు. నీకు ఇదేమైనా ఆషామాషిగా ఉందా? లేదండి, నేను చూసినప్పుడు ఇదంతా బంగారమే. కానీ ఇప్పుడు ఇది ఎందుకు రాళ్ళలాగా మారిపోయాయో నాకు అర్థం కావడం లేదు.
ఆయన అన్ని అబద్ధాలే చెప్తున్నాడండి. మేం తీసుకొచ్చింది రాళ్లే మేము వజ్రాల కోసం వెతుకుతూ ఉంటాము. అప్పుడు మాకు ఇవి కొంచెం ఒరిజినల్ లాగా కొంచెం మెరుపుగా కనపడడంతో తీసుకొచ్చి వజ్రాలే కదా అని చూడమని చెప్పాను. ఇంతలోనే ఈయన ఇంత రచ్చరచ్చ చేశాడు
అంటూ హాసిని అబద్ధం చెప్తుంది. పోలీస్ ఆఫీసర్ని తిట్టి వెళ్ళిపోతాడు. వెన్నెల, హాసిని వాటిని తీసుకుని బయటకొచ్చేస్తారు. బయటకొచ్చిన తర్వాత అవి మళ్లీ తిరిగి బంగారంలాగా మారిపోతాయి. వెన్నెల, హాసిని ఆ పోలీస్ ఆఫీసర్ని పిలిచి వాటిని చూపించి జరిగిన నిజమంతా చెప్తారు. అతను కూడా చాలా ఆశ్చర్యపోతాడు. ఇక వాళ్ళు చెప్పేది నిజమా కాదా అని తెలుసుకోవడం కోసం వాళ్లతో పాటు కలిసి ఇంటికొస్తాడు. ఇంట్లో బంగారు మామిడి చెట్టును చూసి ఆశ్చర్యపోతాడు.
మీరేం కంగారు పడకండి, మీ మాట నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఇవి అమ్మి పెట్టి డబ్బు మీ చేతికి ఇచ్చే బాధ్యత నాది. నేను అందరిలాంటి వ్యక్తిని కాదు. నేను మోసం చేయను. ఒకవేళ మోసం చేస్తే ఏం జరుగుతుందో కూడా నేను చూశాను కదా.
ఆ మాటలకు వాళ్ళు చాలా సంతోషపడుతూ అతన్ని పూర్తిగా నమ్ముతారు. వాటిని అమ్మి పెట్టమని అతని చేతికిస్తారు. ఇక అతను వాటిని తీసుకుని అక్కడి నుంచి వెళ్తాడు. అతను అలా వాటిని తీసుకెళ్లి డబ్బు తీసుకుని తిరిగి వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఆ డబ్బు మొత్తం వాళ్ళకే ఇస్తాడు. మీకు చాలా కృతజ్ఞతలు, మమ్మల్ని ఒక అన్నయ్యలాగా ఆదుకున్నారు. మీ రుణాన్ని మేము ఎలా తీర్చుకోవాలో అర్థం కావడం లేదు. మేమైతే మీకు ఈ బంగారు మామిడి పండునిస్తాం. మీరు వాటిని తీసుకెళ్లి అమ్ముకొని సంతోషంగా ఉండండి
నాకైతే ఏమొద్దమ్మా, మీరు ఆ మాట అన్నారు అంతే చాలు. నిజంగా నాకు అవసరం ఉంటే ఖచ్చితంగా నేను తీసుకుంటానులే
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఇక వాళ్ళు ఆ డబ్బుతో చాలా సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారు. వాళ్ళ కష్టాలు మొత్తం తీరిపోతాయి. ఉన్న డబ్బుని లేని వాళ్ళకి అందజేస్తారు. బాగా డబ్బున్న వాళ్ళకి డబ్బు అవసరమైతే వడ్డీ లేకుండా డబ్బులివ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు స్వామీజీ వెన్నెల, హాసిని వాళ్ళ దగ్గరికి వస్తాడు.
చూడమ్మా, నేను మీకిచ్చిన వరం ఈ రోజుతో పూర్తయిపోతుంది. ఈ మామిడి చెట్టుని బయట నాటండి. ఇది సాధారణమైన మామిడిలాగా మారిపోతుంది.
తప్పకుండా స్వామి, మీరు చెప్పినట్టే చేస్తాం. దీని ద్వారా మేము ఇంకా ఎక్కువ డబ్బు ఉన్నా మాకు దురాశ కలుగుతుందేమో. మీరు చెప్పినట్టే చేస్తాం స్వామి.
అవును స్వామి
అని అంటూ ఇక ఆ మొక్కను తీసి బయట పెడుతూ ఉండగా అక్కడికి ఒక పోలీసు ఆఫీసర్ వస్తాడు.
అమ్మా, నాకిప్పుడు డబ్బులు చాలా అవసరంగా ఉంది. నాకు మీరు సహాయం చేయగలరా?
వెన్నెల అప్పుడు జరిగిన విషయమంతా చెప్తుంది. పైగా తన ఇంట్లో ఉన్న డబ్బంతా చాలా మందికి వడ్డీ లేకుండా డబ్బును అప్పుగా ఇచ్చామని చెప్పడంతో అతను చాలా నిరాశ చెందుతాడు. అప్పుడు స్వామీజీతో చాలా బాధపడుతూ,
స్వామి, మీరు నా యందు దయ చూపించండి. నాకు డబ్బు చాలా అవసరం ఉంది. నా భార్య ఆసుపత్రిలో ఉంది. నా భార్యను బ్రతికించుకోవడానికి డబ్బు కావాలి స్వామి. చూడు నాయనా, ఈ కుటుంబానికి నువ్వు మేలు చేసిన వ్యక్తివని నాకు అర్థమవుతుంది. మంచి చేసిన వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుంది. ఈ మొక్కని మీ నట్టింట్లో నాటు. భగవంతుడు దీని మాయాశక్తిని ఖచ్చితంగా పెంచుతాడు. నాకు ఆ నమ్మకం ఉంది.
అని చెప్తాడు. వెన్నెల ఆ బంగారు మామిడి మొక్కని అతనికిస్తారు. అతను దాన్ని తీసుకొని స్వామీజీకి కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి దాన్ని తీసుకుని ఇంటికెళ్తాడు. స్వామీజీ చెప్పినట్టుగానే దాన్ని నట్టింట్లో నాటుతాడు. చూస్తూ ఉండగానే అది బంగారు రూపంలోకి మారి బంగారు మామిడి పండ్లను ఇస్తుంది. దాన్ని చూస్తూ అతను ఎంతగానో సంతోషపడిపోతూ వాటిని తీసుకుని అమ్మి డబ్బు తీసుకుని హాస్పిటల్లో కడతాడు. ఈ విధంగా బంగారు మామిడి పళ్ళతనికి ఉపయోగపడతాయి. రోజులు గడిచిన తర్వాత ఆ మామిడి చెట్టు ఆ మాయని కోల్పోతుంది. అతను ఆ చెట్టుని ఇంటి ముందు నాటేస్తాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఆ మామిడి పండు చెట్టు తియ్యటి మామిడి పండ్లను ఇస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే వెన్నెల, హాసిని ఆ పోలీస్ అధికారి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అన్నయ్య గారు, మనకు ఈ మామిడి చెట్టు ఇచ్చిన స్వామీజీ మరణించారు. ఈ విషయం తెలుసుకుని మేము చాలా బాధపడ్డాం. కనీసం ఆయన చివరి చూపు కూడా మనకి దక్కలేదు. ఆయన హిమాలయ పర్వతంకి వెళ్ళిపోయి అక్కడే మరణించారట. కొందరు స్వామీజీలు మాకు చెప్పారు. ఆ మాట విని పోలీస్ అధికారి కూడా చాలా బాధపడుతూ ఆయన గుర్తుగా మనకి చెట్టు ఉండిపోయింది అంటూ దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటానని చెప్తాడు. అన్నయ్య గారు, ఈ మామిడి పండ్లు కొన్ని మాకు ఇవ్వండి. మేము వీటిని నాటుకొని ఆయన గుర్తుగా వాటిని పెంచుకుంటాము. అందుకు అతను కూడా సరే అంటాడు. కొన్ని మామిడి పండ్లని ఇస్తాడు. వాళ్ళు మామిడి పండ్లను తిని విత్తనాలను ఇంట్లో నాటుతారు. ఆశ్చర్యంగా అవి పెద్దగా మారి బంగారు మామిడి పండుగా మారతాయి. వాళ్ళు దాన్ని చూసి కంగారు పడతారు.
ఏమిటి మాయా? చాలా ఆశ్చర్యంగా ఉంది. బంగారు మామిడి పళ్ళు మళ్ళీ కాయడమేంటి?
దీని అర్థం ఏంటంటే ఖచ్చితంగా ఎవరికో వీటి ఉపయోగం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు మన దగ్గరికి వస్తారు. అప్పుడు మనం వాళ్ళకి సహాయం చేయాలనక్కా.
వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఒక పేద కుటుంబం అక్కడికొస్తుంది. వాళ్ళ కష్టాలు బాధలు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు వెన్నెల, హాసిని వాళ్ళు ఆ చెట్లకున్న పండ్లను కోసి ఇస్తారు. ఈ బంగారు మామిడి పండ్లు అమ్ముకొని డబ్బు తెచ్చుకోండి, మీ జీవితం అంతా మారిపోతుంది. దాంతో వాళ్ళు ఎంతో సంతోషంగా వాటిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా బంగారు మామిడి పండ్ల కోసం అక్కడికి ఎంతో మంది వస్తూ పోతూ ఉంటారు. వాళ్ళ బాధలు చెప్పుకొని అవి తీసుకుని వెళ్ళిపోతారు. వెన్నెల, హాసిని ఇద్దరు కూడా కాదు అనకుండా వాళ్ళందరికీ వాటిని ఇస్తూ ఉంటారు. అయితే ఈ మామిడి పండ్లు ఎవరికీ ఉపయోగం లేని సమయంలో సాధారణమైన మామిడి పండ్లలాగా ఉంటాయి. ఎవరైనా ఆపద అన్న సమయంలో అవి బంగారు మామిడి పండ్లలాగా మారిపోతాయి. ఆ విషయం తెలుసుకుని వాళ్ళు కూడా సంతోషపడతారు. అవసరమైన వాళ్ళకి వీటిని అందిస్తూ సంతోషంగా ఉంటారు.